హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JyothiSai Vlogs. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏమిటంటారా, chintachiguru mutton. మనకి సమ్మర్ వచ్చిందంటే చాలు మెయిన్గా మ్యాంగోస్ గుర్తొస్తాయి, ఆ తర్వాత chintachiguru గుర్తొస్తుంది. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా mutton తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పసుపు, రా సాల్ట్ కూడా వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. మేము వన్ కేజీ mutton తీసుకున్నాం కాబట్టి దానికి మూడు మీడియం సైజ్ ఆనియన్స్ అండ్ ఆరు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే అందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. అలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది two to three minutes లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది. అలా వేగిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న mutton ని మన కళాయిలో వేయాలి. ఒకసారి మొత్తం చక్కగా కలిపేసుకుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మన mutton కి పడుతుంది. ఒక్క టూ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పసుపు కొంచెం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అన్నది యాడ్ చేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చక్కగా మగ్గనివ్వాలి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికి ముందుగా వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఐదు లవంగాలు, చెక్క చిన్న ముక్క, ఒక రెండు యాలకులు, కొబ్బరిది చిన్న ముక్క, ఐదు జీడిపప్పులు, వన్ స్పూన్ గసగసాలు. ఇవి అన్నీ మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ లోపల mutton ఎలా ఉందో చూద్దాం. చూసారా, mutton చక్కగా మగ్గిపోయిందండి. ఇలా చక్కగా వాటర్ కూడా బయటకు వచ్చాయి చూసారా. మనం సాల్ట్ వేయడం వల్ల మంచిగా వాటర్ వచ్చి mutton చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ని ఈ mutton లోకి వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం చక్కగా కలుపుకొని ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. అప్పుడు ఏంటంటే ఈ మసాలా పేస్ట్ అన్నది చక్కగా mutton ముక్కలకి పడుతుంది. పేస్ట్ చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఈ mutton లోకి కారం వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే మేము వేసుకున్నామండి. అండ్ అదైతే చక్కగా సరిపోయింది. ఒకవేళ కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం కారం వేసుకోండి. సో ఇదైతే మాకు కరెక్ట్గా సరిపోయింది. ఇది ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అలా టూ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేయాలి. నేనైతే ముక్కలు మునిగే వరకు యాడ్ చేశానండి, ఎందుకంటే mutton ఉడకడానికి మనకి వాటర్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఒక మీడియం ఫ్లేమ్లో మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చక్కగా ఉడికించుకోవాలండి. ఓ దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసి దీన్ని ఉడికించేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ చింత చిగురుకి వెళ్ళిపోదామా?
ముందుగా మనం ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురు తీసుకొని దానిలో ఉన్న కాడలు అవన్నీ తీసేసి సపరేట్ చేసుకోవాలండి. అట్లా సపరేట్ చేసుకున్న తర్వాత అవి అన్నీ వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత కొంచెం కొంచెం ఆకులు తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టి నలపాలి. అవి కచ్చా పచ్చాగా చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్టు అలాగా మొత్తం ఆకులు చేసేసుకోవాలండి. మా అమ్మ మొత్తం ఆకుల్ని కచ్చా పచ్చాగా చేసేసి మొత్తం రెడీ చేసేసి మాకు ఒక ప్లేట్లోకి ఇచ్చేసారు. మనం ఎంత అయితే క్వాంటిటీ తీసుకున్నామో ఆ అంత క్వాంటిటీని ఇలా ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. మాకు వన్ కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ సరిపోయింది. ఇంకొంచెం పులుపు కావాలి అనుకున్న వాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. సో మాకైతే ఈ ఎంత హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాం కదా, అదైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఒకసారి mutton ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే mutton చక్కగా ఉడికిన తర్వాత మాత్రమే ఈ చింత చిగురు వేసుకోవాలండి. లేకపోతే mutton అస్సలు ఉడకదు. చింత చిగురు పులుపు వల్ల మనకి mutton అన్నది ఉడకదు. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడైతే చక్కగా మాకైతే mutton ఉడికిపోయిందండి. సో నేను మేమైతే ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న చింత చిగురు మొత్తాన్ని మటన్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే చింత చిగురు యాడ్ చేస్తున్నాం కదా, సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చెక్ చేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. అప్పుడైతే చక్కగా ఈ ఫ్లేవర్ మొత్తం మటన్కి పడుతుందండి. చింత చిగురు ఫ్లేవర్ సూపర్గా పట్టాలి అంటే ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించాల్సిందే. అలా చక్కగా మగ్గిన తర్వాత ఆ ఫ్లేవర్ మొత్తం దానికి పట్టేసిద్దండి. ఇప్పుడు లాస్ట్లో ఒక హాఫ్ స్పూను పొడి మసాలా వేసుకోండి. ఆల్రెడీ మసాలాల్లో వేసాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. ఇంకా పైన కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి మొత్తం చక్కగా కలుపుకొని, అలా కలుపుకున్న తర్వాత చూసారా, ఫస్ట్ గ్రేవీ అన్నది మరీ లూజ్ లూజ్గా ఉండకూడదండి, థిక్గా ఉండాలి. ఎందుకంటే మరీ వాటరీగా ఉంటే దాని ఫ్లేవర్ అనేది అస్సలు తెలియదు. సో ఈ కన్సిస్టెంట్లో మీరు ఖచ్చితంగా కర్రీ అనేది ట్రై చేయండి. సో ఒక టూ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత మనకి వేడి వేడిగా చింత చిగురు mutton కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పదండి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక లేత అరిటాకు తీసుకొని అలా వేడి వేడి అన్నంలో చింత చిగురు mutton వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you all. జై హింద్.